ఎలా అయితే టూ థౌజండ్ ట్వంటీలో రెండు వేల ఇరవైలో కరోనా లాంటి మహమ్మారి రావడం జరిగిందో, పూర్వకాలంలోనే విశేషమైనటువంటి నష్టం జ జరిగిందనమాట. అప్పుడు ఆ యొక్క అమ్మవారు శాకంభరి అనే స్వరూపాన్ని ఎత్తి ఆ యొక్క శాకంభరిగా అందరి ఆకలి కూడా తీర్చిందనమాట. కాబట్టి శాకంభరేతి విఖ్యాతం తదా యాస్యామ్యహం భువి. మనకి ఇంటికి ఒక పది మంది వచ్చినా సరే ధనం వా ధాన్యం వా, అది ధనం విషయంలో అయినా ఒక పది మందికి భోజనం పెట్టి పంపించే వసతి మనకు ఉండాలని చెప్పి అమ్మవారికి నమస్కారం చేసుకొని స్వాహ అన్నప్పుడు శాకంభరేతి విఖ్యాతం తదా యాస్యామ్యహం భువి తత్రైవ చ వదిష్యామి దుర్గమాఖ్యం మహాదురం స్వాహ. దుర్గాదేవేతి విఖ్యాతం తన్మే నా భవిష్యతే పునః శాఖైరాభిమాన్ రూపం కృత్వా హిమాచలే స్వాహ. రక్షాం రక్షయిష్యామి నాద్రాణి కారణాద్ తదా మామనయः సర్వే స్తోష్యంత్యానందమూర్తయ స్వాహ. భీమాదేవేతి విఖ్యాతం తన్మే నా భవిష్యతే యదా రుణాఖ్యత్రైలోక్యే మహాబాధాం కరిష్యే స్వాహ. తదాహం రామన్ రూపం కృత్వా శంఖే షట్పదౌ త్రైలోక్యస్య యదార్థాయ వదిష్యామి మహాదురం స్వాహ. భ్రామరైతి చ మాన్లోకాస్తదా స్తోష్యంతి సర్వదః. ఇత్థం యదా యదా బాధా దానవోత్థ భవిష్యతి స్వాహ. తదా తదావతీర్యాహం కరిష్యామి సంశయం స్వాహ. శ్రీ జగదంబార్పణమస్తు.